హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే సరదాగా ప్లేస్ చూద్దామని ఇలాగ బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఇదైతే ఎడవల్లి. ఈ ప్లేస్ అయితే చూడడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. వర్షం పడితే చక్కగా ఏదో అందరూ చేపలు పట్టడానికి వెళ్తారు. మేమైతే మంచి ప్లేసెస్ ఏముంటాయి చూద్దామని వచ్చాం ఫ్రెండ్స్. చుట్టూ చక్కగా భలే ఉంది ఫ్రెండ్స్, పచ్చదనం. ఆ కొండ అయితే చూస్తున్నారా, భలే ఉంది అదైతే కొంచెం.
ఇప్పుడైతే మేము కట్కూరు దగ్గర ఉన్న శివాలయం దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అది కూడా సరదాగా చూసేసి వద్దామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే కొండపైకి నడుచుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి సిమెంట్ రోడ్డు స్టార్ట్ అవుద్ది పై వరకు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది కట్కూరు దగ్గర ఉన్న గోదావరి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా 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 బ్యూటిఫుల్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇప్పుడు ఇక్కడ ఉన్న కొండపైన ఉన్న గుడి దగ్గరికి అయితే మేము వచ్చాం ఫ్రెండ్స్.
ఆల్మోస్ట్ మన దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారా, వర్షం దెబ్బ కనుకుంటా ఇసుకంతా పోయి మొత్తం రాళ్ళు మిగిలాయి. ఇది ఫ్రెండ్స్ కట్కూరులో ఉన్న శివాలయం అయితే. చూసారా, గోదావరి చూడండి ఎంత చక్క బాగా కనిపిస్తుందో.
ఇది ఫ్రెండ్స్ గుడి అయితే, ఇదైతే కట్కూరులో ఉన్న శివాలయం ఫ్రెండ్స్.
లోపల దేవుడు కూడా సరిగ్గా కనిపించట్లేదు. ఇది ఫ్రెండ్స్ గుడి బయట మొత్తం చుట్టూ, గుడి చుట్టూ మొత్తం ఇది.
ఆల్రెడీ సింకులు ఉన్నాయి పేపర్లు.
ఇది ఫ్రెండ్స్ టెంపుల్ అయితే ఆల్మోస్ట్ మీకు చూపించడానికి ట్రై చేశాను మ్యాక్సిమం.